Helmet ఇటు. ఏ ఊరు మీది?
ఇక్కడ అయిపోయింది సార్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
Gollapudi.
Gollapudi నుంచి వస్తున్నావు. ఏం చేస్తుంటావు?
Graphic designer designer sir.
Graphic designer. మరి హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయాలని తెలియదా నీకు?
ఇప్పుడే తీసాను సార్, చాలా
ఇప్పుడే తీసావా? ఎక్కడ తీసావు?
ఇంటిపల్లి దాటాను సార్.
గుంటుపల్లి దాటాక. అక్కడి నుంచి ఇక్కడికి ఎంత దూరం?
Three hundred sir.
Four kilometres. ఈ గ్యాప్లో నీకు ప్రమాదం జరిగితే ఉండదు. చిన్న చిన్న దెబ్బలు తగిలితే మనం ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదే హెల్మెట్ లేకపోవడం వల్ల హెడ్కి ఇంజురీ అయితే చనిపోయే ప్రమాదం ఉంది, లేదా మేజర్గా డబ్బులు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఏం చేయాలి మనం? హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయాలి. తల్లిదండ్రులకి ఏమవ్వకూడదు, భారం అవ్వకూడదు. ఓకేనా? అది హెల్మెట్ పెట్టుకుని క్లిప్ కూడా పెట్టుకోవాలి. ఇది క్లిప్ పెట్టుకోవడం వల్ల నువ్వు కింద పడిపోయినా హెల్మెట్ కింద పడదు అనమాట. మంచి కంపెనీ ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్ వాడుతున్నావు, వెరీ గుడ్. ఎప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయాలి. మీ నాన్నగారికి కూడా ఇదే విషయం చెప్పు, ఓకేనా?
కొంచెం దూరం కదా అని చెప్పి హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయమాకండి. ఆ కొంచెం దూరంలో కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక వాహనదారులుగా నేను కూడా మీకు సలహా ఇస్తున్నాను హెల్మెట్ పెట్టుకోమని. ఈ రోజున నేను కూడా రోడ్డు ఎక్కగానే హెల్మెట్తో పాటు ఆ స్ట్రిప్ కూడా పెట్టుకొని ప్రయాణిస్తాను.